అందరికీ నమస్కారం. ఉషోదయ ఛానల్కి స్వాగతం. వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జులై ఇరవై రెండు నుంచి శుభవేశి యోగం ప్రారంభం. ఈ నాలుగు రాసుల వారికి వెంకటేశ్వర స్వామి కృపతో నట్టింట్లో ధనవర్షం కురవడం ఖాయం. మీ రాశి ఉందేమో చెక్ చేసుకోండి. మిథునం, పని షెడ్యూల్లో మార్పు వచ్చే అవకాశముంది. దీని కారణంగా మీరు మీ దినచర్యలో కూడా మార్పులు చేయవలసి ఉంటుంది. డిజైనింగ్ రంగానికి సంబంధించిన వ్యక్తులకు ఈ రోజు శుభప్రదమైనది. వారు అనేక పని ఆఫర్లను పొందవచ్చు. ప్రజలు వారి నిజాయితీని పరీక్షించడానికి ఆకర్షణీయమైన ఆఫర్లను ఇవ్వడం ద్వారా యువతను ప్రలోభపెట్టడానికి ప్రయత్నించవచ్చు. మీరు వాటిని నివారించాలి. మీరు కుటుంబం, పిల్లల నుండి సంతోషాన్ని పొందుతారు. మీ పనిలో అందరూ హృదయపూర్వకంగా సహకరిస్తారు. ఉడకబెట్టడం, మొటిమలు లేదా ఏదైనా చర్మ అలర్జీ సంభవించవచ్చు. వర్షం నీటి నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోండి. కర్కాటకం కర్కాటక రాశికి చెందిన ఉద్యోగస్తులు శాంతియుతంగా పనిచేయడం చూడవచ్చు. కార్యాలయంలోని ప్రజలందరితో మీ సమన్వయం కూడా బాగుంటుంది. అదనపు ఖర్చులు ఉంటాయి, కానీ వ్యాపారానికి కొంతవరకు లాభదాయకంగా ఉంటుంది. బిజీ రొటీన్ నుండి విరామం తీసుకుని యువత స్నేహితులను కలవడానికి, మాట్లాడటానికి ప్లాన్ చేసుకోవచ్చు. మీరు మీ జీవిత భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. కొత్తగా పెళ్లైన జంటలు కూడా బయటకు వెళ్లేందుకు ప్లాన్ చేసుకోవచ్చు. ఆరోగ్యం బాగుంటుంది. ఆనందం, శక్తి కనిపిస్తుంది. ధనుస్సు, ఈ రాశికి చెందిన వ్యక్తులు అధికారిక పనితో పాటు తమకు ఇష్టమైన కార్యకలాపాలకు సమయాన్ని వెతకడానికి ప్రయత్నిస్తారు. వ్యాపారవేత్తలు తమ పని గురించి కొంచెం ఆందోళన చెందుతారు. తెలివిగా పని చేయడానికి ప్రయత్నాలు చేయవలసి ఉంటుంది. యువత చదువుతో పాటు పార్ట్ టైం జాబ్ చేయాలని ఆలోచించవచ్చు. అధిక వ్యాపారం లేదా అధికారిక పని కారణంగా మీరు ఇంట్లో తక్కువ సమయం గడపగలుగుతారు. ఆరోగ్య సంబంధిత సమస్యలను విస్మరించడం మానుకోండి. వైద్యుడిని సంప్రదించండి. వెంటనే చికిత్స ప్రారంభించండి. మకరం, వృత్తిపరంగా న్యాయవాదులుగా ఉన్న మకర రాశి వ్యక్తులు సత్యాన్ని గుర్తించడం లేదా దానిని విస్మరించడం తప్పు కావచ్చు. కనెక్టివిటీ సరిగా లేకపోవడం వల్ల వస్త్ర వ్యాపారులు ఆర్థికంగా నష్టపోవాల్సి వస్తుంది. అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు వచ్చే అవకాశముంది. మీరు ప్రజల నుండి వినే వాటిని నమ్మే బదులు మీరు మీ కళ్లతో చూసే వాటిని విశ్వసించండి. గ్రహాల స్థితిని చూస్తే ఆరోగ్యం మెరుగై శారీరక బలహీనత దూరమవుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.